హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా పిండి దీపారాధన చేసుకున్న తర్వాత మనం మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, ఈ అగరబత్తులు వెలిగించుకోవాలండి. అలా స్వామివారికి ధూపాన్ని చూపించాలండి. మనం మందిరంలో ధూపం చూపెట్టాలండి. ఎప్పుడూ కూడా అగరబత్తులు సువాసన భరితమైనవి చూపించాలండి. మసిపట్టకుండా ఉంటాయి మంచిగా. మనం అవి సువాసన భరితమైనవి ఇస్తే స్వామివారికి కూడా మనం పొద్దు పొద్దున్నే ఇస్తే చాలా మంచిదండి. ఇలా మాత్రం వెలిగించుకున్న తర్వాత మనం నైవేద్యం పెట్టుకున్నానండి నేను. నైవేద్యంలోకి కొంచెం పానకం, వడపప్పు, బెల్లం, పాలు పెట్టుకున్నానండి. కొబ్బరికాయ కూడా కొట్టి తర్వాత పచ్చకర్పూరం హారతిచ్చానండి స్వామివారికి. ఇష్టం కదా అని చెప్పి పచ్చకర్పూరం హారతిచ్చానండి. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో ఇంతకంటే ఎక్కువ టైము పడుతుందండి నాకు. అందుకనే పంచహారతి ఈవినింగ్ అయినా ఇచ్చుకుందాము. ఎందుకంటే ఈ మధ్య కొంచెం స్వామివారికి పచ్చకర్పూరం హారతి పెట్టాలని అప్పుడప్పుడు ఇస్తున్నానండి. ఎందుకంటే నేను రోజు ప్రతిరోజు వత్తులకు అంటిస్తానండి. నేను ప్రతిరోజు కూడా వత్తులకు పెడతాను. కానీ ఇవాళ ఎందుకో ఇది ఇవ్వాలి, ఈ హారతి ఇవ్వాలనిపించిందండి స్వామివారికి. మనస్ఫూర్తిగా హారతిచ్చి నా పూజని ఇలా పూర్తి చేసుకున్నాను.